అన్నలు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి తెలియనిది ఏమనగా హోలీ పండుగ వస్తుందని చెప్పి హోలీ పండుగ పూట అందరూ మంచిగా సంబరం కొద్ది కలర్లు చల్లుకొని కలర్లు చల్లుకున్న తర్వాత మంచిగా పార్టీ చేసుకుంటామని చెప్పి ఇయో కడుపు నిండా కళ్ళు తాగి తాగిన తర్వాత ఇయో కలర్ పోయేందుకు స్నానాలు చేస్తామని చెప్పి నూతులలో కానీ చెరువులలో కానీ కుంటలలో కానీ పోతే ఈత వచ్చిన వాళ్ళైనా సరే ఈత రాని వాళ్ళైనా సరే ఎవరైనా సరే ప్రమాదం జరిగి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా గమనించుకొని ఇంటి వద్దనే స్నానం చేయాలని చెప్పి కోరుతున్నాములో.
Download ShareChat.
అన్నలు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి తెలియనిది ఏమనగా హోలీ పండుగ ఉందని చెప్పి హోలీ పండుగ కూడా అందరూ మంచిగా సంబరం కొద్ది కలర్లు చల్లుకొని కలర్లు చల్లుకున్న తర్వాత మంచిగా పార్టీ చేసుకుంటామని చెప్పి ఇయో కడుపు నిండా కళ్ళు తాగి తాగిన తర్వాత ఇయో స్నానాలు చేస్తామని చెప్పి నూతులలో కానీ చెరువులలో కానీ కుంటలలో కానీ పోతే ఈత వచ్చిన వాళ్ళైనా సరే ఈత రాని వాళ్ళైనా సరే ఎవరైనా సరే ప్రమాదం జరిగి ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా గమనించుకొని.